మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ప్రజా ఫిర్యాదుల నేపథ్యంలో పలు మటన్ షాపులపై మున్సిపల్, వెటర్నరీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలోని పలు మటన్ షాప్ యజమానులు కుళ్ళిన మాంసాన్ని విక్రయిస్తున్నారని ప్రజలు ఫిర్యాదులు చేశారని మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ తెలిపారు. ప్రజలకు నాణ్యమైన, ఆరోగ్యకరమైన మాంసాన్ని విక్రయించాలని మటన్ షాప్ యజమానులను మున్సిపల్ కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. వ్యాపార లైసెన్సులు రెన్యువల్ చేసుకుని వారు నిర్ణీత సమయంలోపు రెన్యువల్ చేసుకోవాలని సూచించారు. రెన్యువల్ చేసుకుని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు.
ఈరోజు అర్థమవుతుందా? పెట్టుకొని మంచిగా చేయాలి. ఈరోజు చెన్నూరు మున్సిపాలిటీ పరిధిలో గల ఈ మటన్ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ మేకలు, ఆ గొర్రెలు ఏదైతే ఉన్నాయో వాటిని ఆరోగ్యంగా ఉన్న ఆ గొర్రెలు, మేకలు మాత్రమే మీరు కట్ చేసి అమ్ముకోవాలని ఇలా తెలియజేయడం జరిగింది. పబ్లిక్ నుంచి కొంత కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. గతంలో కూడా వీళ్ళకి పలుమార్లు చెప్పడం జరిగింది. అయినా సరే వీళ్ళు అదే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకోబడుతుందని ఈ మటన్ ఎవరైతే అమ్మకదారులు అయితే ఉన్నారో ఆ యజమానులతోనే ఇప్పుడే వాళ్ళకి కొంచెం తీవ్రమైన హెచ్చరిక చేయడం జరిగింది. ఇక నుంచి అంటే పబ్లిక్ కూడా మీరందరూ ఎవరైనా కానీ మటన్ విషయంలో కొనడానికి వచ్చినప్పుడు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, లేకపోతే ఎక్కడైనా కానీ ఆల్రెడీ చనిపోయి ఉండి ఉన్నదాన్ని కోస్తున్నట్టు కానీ, లేదా అనారోగ్యంతో ఉన్న మేకలను కానీ గొర్రెలను కానీ కోస్తున్నట్టుగా మీకు సమాచారం ఒకవేళ ఉంటే ఆ సమాచారాన్ని మా శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, మున్సిపల్ కమిషనర్కి కానీ, వెటర్నరీ డాక్టర్ గారికి కానీ మీరు సంప్రదించవచ్చు. దానివల్ల మేము కూడా చర్యలు కూడా తీసుకుంటాము. ఆ యొక్క ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా మేము ఈరోజు పత్రికా ప్రకటనకి ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం దాంట్లో ఉన్న నెంబర్ల ప్రకారం మీకు ఎటువంటి సమాచారం ఉన్నా మాకు ఆ ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వండి. వీలైతే ప్రూఫ్స్ ఉన్నా కూడా మాకు ఆ